హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Welcome back to my channel smart Anu vlogs. ఇవాళ వీడియో శనివారం రోజు పూజ ఎలా చేసుకుంటాను, ఇంట్లో పనులు ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటుందండి. ఖచ్చితంగా ఎక్కడ మిస్ అవ్వకుండా అయితే చూసేయండి.
శనివారం రోజు ఉదయం 6:30కైతే లేచానండి. ఈ వర్షాకాలంలో లేటుగా లేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు కూడా కొంచెం లేయలేకపోయాను. అమ్మ ఫోన్ చేసే లోపలికైతే నిద్ర అయితే లేచాను. 6:30కి లేయంగానే క్లైమేట్ అయితే ఇలా ఉందండి. విలేజ్లో అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా కూల్గా ఉంటుందన్నమాట. ఇది కాక ఇది మంచు కాలం కాబట్టి బయటికి రావాలి అంటే స్వెటర్లు వేసుకొని మంకీ క్యాప్స్ వేసుకొని అయితే బయటికి రావాలన్నమాట. అలా ఉంది మంచు. ఆకుల మీద కూడా కమ్మేస్తుందండి మంచు అనేది, అంత ఎక్కువ అయితే ఉందన్నమాట. ఇంకా శనివారం రోజు వెంకటేశ్వర్ల స్వామికి కానీ లేకపోతే ప్రతిరోజు దీపం పెట్టుకుంటాను కాబట్టి ఈరోజు ఉదయం నుంచి లేచిన తర్వాత 10:30 దాకా ఏమేం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేయబడుతుందండి. ఈ చామంతి చెట్లు అయితే ఫస్ట్ అయితే ఈ తొట్టెలోనే ఉన్నాయండి. నెక్స్ట్ అయితే తీసి భూమిలో అయితే వేసాము. వర్షం వచ్చిన దానివల్ల ఏంటంటే బాగా వాటర్ అనేది ఎక్కువ అయిపోతున్నాయి. చిన్న ఏర్లు కదా, ఇంకా మళ్ళీ పోతాయి అన్న ఉద్దేశంతో మేమైతే మళ్ళీ తొట్టెలోనో చామంతి చెట్లు వేసానండి. ఈ మంచు కాలంలో ఎక్కువ పూలు అయితే పూస్తాయన్నమాట. అందుకోసం జనవరికి ఫిబ్రవరికి అయితే పూలు పూస్తాయని మేము చామంతి చెట్లను మళ్ళీ తొట్టెలో అయితే వేసాము. కాకరకాయ చెట్టు కూడా ఫాస్ట్గా అయితే గ్రోత్ అయితే అవుతుందండి. మంచిగా గ్రోత్ అనేది ఇస్తుంది. పిందెలు కూడా వేస్తుంది అనమాట. బయట ఇవాల్టి ముగ్గు అయితే ఇదండి, చాలా సింపుల్గా అయితే వేసాను. ధనుర్మాసం కూడా వచ్చేస్తుంది కాబట్టి దానికి తోడుగా అయితే ఈ వీడియోలు అనేటివి ఉంటాయండి. పండగ నెల ప్రారంభమవుతుంది కదా, ముగ్గులతోనే మెయిన్గా ఉండేది. ఆ ముగ్గులన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ అయితే ఈ చెట్టు అండి, దిష్టి తీస్తాం కదా, గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయ చెట్టు అయితే బయట అయితే వస్తుందన్నమాట. దాన్ని అల్లించాలన్నమాట. చూస్తున్నారు కదా, మా ఇంటి చుట్టుపక్కల చెట్లు అయితే ఇలా ఉంటాయి, ప్లెజెంట్గా అనిపిస్తుందండి. ఈరోజు టీ అయితే తాగలేదన్నమాట. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే నేను ఈ విధంగా హాట్ వాటర్ మా వారికి ఇచ్చేసి నేను కూడా హాట్ వాటర్ తాగుతున్నాను. మా వారికి కొంచెం షుగర్ వేసి ఇస్తాను, నేనైతే నార్మల్గా తాగుతున్నాను అనమాట. ఇంకా తాగందే ఏ పని చేయలేము. ఇంకా ఎండ కూడా వస్తూ ఉంది కదా, బట్టలు ఆరేద్దాము అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. నిన్నైతే అన్ని బట్టలు కూడా ఉతికేసామండి. ఎటువంటి బట్టలు అయితే లేవన్నమాట. కొంచెం చెమ్మగా ఉంటే అవన్నీ కూడా ఆరేద్దాము అనేసి అయితే బయట అయితే పెడుతున్నాను. సామాన్లు అన్నీ కూడా బయట వేసుకుంటున్నానండి. నైట్ అయితే బయట అయినమాట, కుక్కలు అవన్నీ వచ్చేస్తాయని ఇంకా ఉదయం పూటే కిచెన్లో నుంచి అన్నీ బయటికి తీసి అయితే వేసుకుంటున్నాను. ఈ రోజు కూడా మా వారు టీషర్ట్ అయితే వేసేసాను అనమాట. నాలాగా మీరు కూడా ఎవరైనా ఉంటే కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ అయితే వాటర్ పట్టాలి, ఇంట్లో పనులన్నీ ఒకటి తర్వాత ఒకటి ఉంటాయి. పిల్లలైతే నిద్ర లేలేదనమాట. ఇంకా పాపకు కూడా లేచి మళ్ళీ అయితే నిద్రపోయింది, చూస్తున్నారు కదా. ఇంకా వాటర్ పట్టాలి, బట్టలు ఆరేయాలి, ఇల్లు చిమ్మాలి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయండి. వన్ బై వన్ మీకైతే వస్తూ ఉంటాయి చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, PositiveEnergy కలిగి ఉంటుంది. శనివారం కూడా పూజ చేసుకోవాలని ఆసక్తి కూడా ఉంటుంది. ఈ వీడియో చూశారు అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా అనిపిస్తుందండి ఈ వీడియో. విలేజ్లో ఇంత బాగుంటుందా అని అయితే మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది ఈ వీడియో ద్వారా. మాటల్లో చెప్పడం కంటే కూడా మీరు డైరెక్ట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇవైతే కొంచెం లైట్గా అయితే చెమ్మ ఉన్నాయండి, ఆ చెమ్మ ఆరిపోతాయని అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే రంగంలోకి సిద్ధమవుతాను, మీరే చూడండి.
నెక్స్ట్ అయితే ముగ్గు అయితే చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసేస్తున్నాను. పిల్లలు తొక్కేస్తారు. అది కాక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షం ఎక్కడ పడుతుందో అనే డౌట్తో అయితే ముగ్గులు అయితే వేస్తున్నాను. ముగ్గులు వేయందే నాకు ఏది కూడా కంప్లీట్ అవ్వదండి. ఈరోజు పనులు, ముగ్గులు, అదేవిధంగా పూజ అన్నీ కూడా చాలా బాగుంటాయి. నా వీడియోస్ చూసి ఒక 10 మంది నేర్చుకున్నా, ఒక్కరు నేర్చుకున్నా కూడా చాలన్నమాట, అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. చూశారు కదా, సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసేసాను. ఇప్పటిదాకా చూసిన వీడియో బాగుంది అనుకుంటే ఇప్పుడు ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ లైక్, మీ సపోర్ట్ మాకు ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. స్టార్ ముగ్గుతో అయితే వేసాను అనమాట. ముగ్గులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ అయితే చేసేయండి. నెక్స్ట్ అయితే ఆంజనేయ స్వామి పటం ముందైతే ఈ విధంగా పసుపు అయితే పూస్తున్నానండి. ఈరోజు ఇక్కడ కొంచెం స్పెషల్ అయితే ఉండబోతుందన్నమాట. గడపకి ఇరువైపులా పసుపు పూసి మనం అష్టదళ పద్మం ముందు కానీ, లేక తామర పువ్వు కానీ, లేక కుబేర ముగ్గు కానీ ఇలా ఏవైనా వేసుకున్నప్పుడు ఇంట్లో PositiveEnergy కలిగి ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నెగిటివ్ ఎనర్జీ అనేది గుమ్మానికి బయట ఉంటుంది కానీ లోపలికైతే అస్సలకి రాదనమాట. ముగ్గు పిండితో ఇలా వేస్తున్నాను. బియ్య పిండి ఉంటే ఇంకా మంచిదండి. నా దగ్గర బియ్య పిండి లేదు కాబట్టి ముగ్గు పిండితో ఇలా ముగ్గు అయితే పెడుతున్నాను. ఇది చాలామంది వేశారండి యూట్యూబ్లో, నేను సెర్చ్ చేసి మరీ చూశాను అనమాట. ఇలా వేయడం వల్ల ఇంటికి ఒక కళ, ఒక PositiveEnergy అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ లేక యూట్యూబ్లో కానీ దేవతలు ఇంట్లోకి రావాలి అంటే ఎలా ఉండాలి ఏంటి అనే వీడియోలు కూడా చేస్తూ ఉన్నారు. మనది కూడా సేమ్ అలానే ఉంటుందండి. కానీ వాళ్ళు అమ్మవారి గెటప్ వేసుకొని పాజిటివ్గా ఉండే ఇంట్లో, గొడవలు లేకుండా ఉండే ఇంట్లోకైతే అమ్మవారు వస్తూ ఉంటారు కదా, సేమ్ మంది కూడా అదే. కానీ అమ్మవారు గెటప్ అయితే ఉండదండి. ఇలా PositiveEnergy ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలండి. ఏ తగాదాలు లేకుండా, ఏ గొడవలు పడకుండా, ఇల్లు కూడా నీట్గా శుభ్రంగా ఉంటే, ఆ ఇంట్లో ఏ అరుపులు లేకుండా కానీ ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవియే కాదండి, మన కులదైవం కూడా మనతోనే ఖచ్చితంగా ఉంటుంది. చికాగ్గా ఎలా పెడితే అలా ఇల్లు ఉన్నా, మనుషులు అలానే ఉన్నా ఇంట్లోకైతే ఏ దేవత రాదండి. ఖచ్చితంగా జ్యేష్ఠదేవి మాత్రం ఇంట్లో ఉంటుందన్నమాట. మీరు వీడియోస్లో చూసుకుంటే ఖచ్చితంగా అదే చెప్తారు, ఏ గురూజీ కూడా అలానే చెప్తారనమాట. ఎప్పుడూ కూడా ఇల్లు నీట్గా, అందంగా, ప్లెజెంట్గా ఉండాలి. మన పల్లెటూరు వాతావరణాన్ని చూస్తే ఎంత ముచ్చట వేస్తుందో మన ఇల్లు వాకిలు కూడా అంతే ముచ్చటగా ఉండాలండి. నెక్స్ట్ అయితే చూశారు కదా, ఇలా అందంగా అయితే ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఎలా ఉంది? చాలా బాగుంది కదండి, ముచ్చటగా ముద్దొచ్చేసింది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ అయితే ఇచ్చేయండి. గుమ్మానికైతే పసుపు కుంకుమ రాయట్లేదండి, రేపు ఆదివారం కాబట్టి రేపు పోద్దాము అనేసరికి అయితే నేనేం చేయలేదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే తులసి చెట్టు దగ్గర ఈ విధంగా తామర పువ్వుతో అందంగా అయితే చేశానన్నమాట.
చాలా మంచిగా, చాలా అంటే చాలా బాగుందండి. వీడియో తీయడం కూడా చాలా మంచిగా తీసాను అనమాట. సినిమా స్టైల్లో తీసాను అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పండి, ఒక్కరైనా చెప్పండి, నాకు ఎంతో హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. శనివారం రోజు ఇలా అయితే Muggulu పెట్టేసుకొని ఇల్లు వాకలు శుభ్రపరచుకొని అంట్లు తోమేసుకొని మొత్తం అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా బాబు అయితే లేచాడనమాట. బాబు లేయంగానే ఇంకా పాలైతే తాగిపిచ్చేసేసి స్కూల్కి తీసుకెళ్దాము అనేసి అయితే అనుకున్నాను. ఇంకా పాప అయితే నిద్రపోతూనే ఉంది. చూసారు కదా ఎంత బాగుందో, లైట్గా ఎండ అయితే వస్తుంది. ఈ ఎండతో పాటు అదేవిధంగా వర్షం కూడా, చినుకులు కూడా అలా పడుతూ ఉన్నాయన్నమాట. ఎక్కడ ఇది మొత్తం పాడైపోతుందో అని దిగులు కూడా పట్టేసుకుంది నాకు. రాగి చెంబుని ఇలా బయట పెట్టుకుంటే ఒక PositiveEnergy ఉంటుందని నేను యూట్యూబ్లో చూశానండి. అదే కాక మన వీడియోస్లో కూడా చాలానే ఉన్నాయి. ఇంకా చాలామంది చెప్పడంతో చూసి నేనైతే ఈరోజు చేద్దాము అనుకున్నాను. శుక్రవారం, అదేవిధంగా మంగళవారం, ఆదివారం చేస్తారు. నాకు శనివారం కూడా పెట్టాలి అనిపించింది అనమాట. అంత మంచిగా అనిపించిందండి. అందుకోసమే నేనైతే రాగి చెంబుకి అందంగా స్వస్తిక్ గుర్తుతో గంధం బొట్లతో అలంకరించుకొని వాటర్ అనేటివి పోసానండి. మనం శుద్ధంగా ఉన్న వాటర్ పోసుకొని అదేవిధంగా అందులో ఒక రూపాయి కాయిను, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, జవాది పౌడరు, అదేవిధంగా విభూది, గ్రీన్ కుంకుమ ఇవన్నీ కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ అయితే నా దగ్గర ఉన్న పూలతో అయితే ఇలా అయితే చేశాను. ఇలా చేయడం వల్ల ఒక PositiveEnergy కలిగి ఉంటుంది. అమ్మవారు కూడా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇది పెట్టిన తర్వాత అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. మా వారు కలుషం పెడుతున్నట్టుగా అనిపించింది అయితే అన్నారనమాట. ఇలా అయితే చాలా బాగుందండి ఇంటి బయట. మా పిల్లలైతే కొంచెంసేపటికైతే మొత్తం పోసేస్తారు, కానీ ఒక అరగంట గంట ఉన్నా కూడా ఒక మంచి వైబ్స్ అనేటివి వస్తాయి కదా. పల్లెటూర్లో ఇలాంటివి చాలా చేస్తారండి. నేను ఫస్ట్ నుంచి చేస్తున్నాను. నేను నేర్చుకుంది మాత్రం టౌన్లోనే అనమాట, సిటీలో. ఇంకా ఆంజనేయ స్వామికి కూడా నేను ఇలా అందంగా అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఆంజనేయ స్వామి కింద అయితే రాగి చెంబుని ఏర్పాటు చేసుకున్నాను. ఈ వాటర్ని సాయంత్రం అయితే మొత్తం కూడా ఇల్లు మొత్తం చల్లేసుకొని ఇంటి బయట దాకా చల్లుకుంటే చాలా మంచిదండి. నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. నెక్స్ట్ అయితే పూజ దగ్గరికి అయితే వచ్చేసానండి. స్నానం చేసి రెడీ అయ్యి అయితే పూజ గదిలోకి వచ్చేసాను. పూజ గదిలో లైట్ అనేది లేదు కాబట్టి మీకు అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పూలైతే తీసుకొచ్చానండి. తీసుకొచ్చి ఇలా పెట్టి అందంగా అయితే దీపం పెట్టాను అనమాట. చాలా మంచిగా అయితే అనిపించింది. ఒక పాజిటివ్ వైబ్స్ ఖచ్చితంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇలా దీపం పెట్టడం వల్ల ఇంట్లో చాలా అంటే చాలా డిఫరెన్స్ మీకే తెలియకుండానే అనిపిస్తాయి. డబ్బు కానీ లేక ఏదైనా కూడా మీకు ఏ సమస్య ఉన్నా సమస్యలు కూడా తొలగిపోతాయని ఖచ్చితంగా చెప్పచ్చు. 3 రోజులు దీపం పెట్టకపోతే ఏదో అవుతుంది అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది అంటారు కదా.
ఇలా అయితే నా పూజ అయితే పూర్తయిందండి. ఇంకా అందరికీ కూడా హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత లాస్ట్లో అయితే ఇలా నా మనసులో ఉన్న సమస్యలను చెప్పుకొని నమస్కారం అయితే చేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా మంచిగా అనిపిస్తుంది కదా ఇలా చేసుకుంటే. కానీ నేను ప్రతిరోజు పూజ చేయలేనేమో చేయలేనేమో అని అనుకుంటూ ఉంటా. ఎంత లేట్ అయినా కూడా ఖచ్చితంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి. నైట్ పూట అయితే కంపల్సరీగా అయితే చేస్తానన్నమాట. లాస్ట్లో అయితే నా పూజా రూము, అదేవిధంగా నేను చేసిన పూజా విధానం అయితే ఇదండి. ప్రతి ఒక్కరూ కూడా ఇలానే కనిపెట్టుకుంటే చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. రాగి చెంబులో చెప్పాను కదండి, ఇవన్నీ వేసుకోవడం వల్ల కూడా మళ్ళీ చెప్తున్నాను, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, ఒక రూపాయి కాయిన్, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఇవన్నీ ఇలా గుమ్మం దగ్గర పెట్టుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎంత నీట్గా ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత అయితే మా పిల్లడు దేవుడి గదిలోకి అయితే వచ్చారు. ప్రతిరోజు హారతి తీసుకొని వెళ్తారనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది వీళ్ళు వచ్చి ఇంకా ఆడుకుంటూ ఏడ్చుకుంటూ ఉన్నారు. ఈ రోజు వీడియో ఇదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే లైక్ అనేది ఇవ్వండి. అదేవిధంగా 10 మందికి షేర్ చేయడం ద్వారా నా ఛానల్ అనేది కొంచెం గ్రోత్ అనేది వస్తుంది. మీ వల్లే నా ఛానల్ కొంచెం గ్రోత్ అవ్వాలండి. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ అనేది ఇవ్వండి ఖచ్చితంగా. నెక్స్ట్ అయితే చూడండి, ఇంకా ఆంజనేయ స్వామి దగ్గర కూడా కడ్డీ వెలిగించేశాను. తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. దీపం అయితే పెట్టలేదు, ఆరిపోతుందండి. ఇంకెందుకండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.